ఈ ఏడాది ఇప్పటికే 7 సినిమాలతో ఆడియన్స్ ముందుకొచ్చారు music sensation Thaman. Success, failure, చిన్న పెద్ద అన్న తేడా లేకుండా వరుస సినిమాలతో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తున్నారు. ఓవైపు భారీ ప్రాజెక్టులకి పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందిస్తూనే మరోవైపు ప్రమోషన్స్ కి కూడా టైం ఇస్తున్నారు. నిన్న మొన్నటి వరకు అభిమానుల్లో ఓజీ మానియాను డబుల్ చేయడంలో కీలక పాత్ర పోషించారు తమన్. ఇప్పుడు Akhanda 2 సందడి మొదలైంది. ప్రెజెంట్ ఈ సినిమా పనుల్లోనే బిజీగా ఉన్నారు మ్యూజిక్ సెన్సేషన్. డిసెంబర్ 5న Akhanda 2 audience ముందుకి రాబోతోంది. ఆల్రెడీ అఖండతో బాలయ్య, తమన్ కాంబినేషన్ మీద భారీ హైప్ క్రియేట్ అయిన విషయం తెలిసిందే. ఇక ఆ తర్వాత వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ లాంటి బ్లాక్ బస్టర్ మూవీస్ ఈ కాంబోలోనే వచ్చాయి. అందుకే మరోసారి ఈ కాంబో రిపీట్ అవుతుండడంతో ఫ్యాన్స్ కూడా ఫుల్ ఎగ్జైటింగ్ గా ఉన్నారు. Akhanda 2 సందడి అలా ముగియగానే వెంటనే the Raja Saab work లో దిగిపోతారు తమన్. ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న ఈ హారర్ కామెడీ మూవీకి సంబంధించిన ప్రమోషన్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు తమన్. ఇలా వరుసగా భారీ ప్రాజెక్ట్స్ తో క్షణం తీరిక లేకుండా గడిపేస్తున్నారు ఈ మ్యూజిక్ సెన్సేషన్.